జనగాం జిల్లా స్టేషన్ ఘనాపూర్ మున్సిపల్ ఎన్నికల్లో ఆరో వార్డు నుండి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి కనకం రమేష్ బరిలో ఉన్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఈరోజు ఎంపీ కడియం కావ్య ప్రచారంలో పాల్గొన్నారు. అనంతరం కనకం రమేష్ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలన పాటిస్తూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టడం జరిగిందన్నారు. ఎన్నికల్లో చెప్పిన ఆరు హామీలు నెరవేర్చారు. ఈ రాష్ట్రంలో ప్రజాపాలన బ్రహ్మాండంగా కొనసాగుతుంది అనటానికి మొన్న జరిగిన జూబ్లీహిల్స్ ఎన్నికలే నిదర్శనమన్నారు. సర్పంచ్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్లు అధిక మెజార్టీతో గెలిచారు. అదేవిధంగా రాష్ట్రంలో ఉన్న మున్సిపాలిటీల్లో తప్పకుండా కాంగ్రెస్ జెండా రెపరెపలాడుతుంది అని ముక్తకంఠంతో చెప్తున్నారన్నారు. అదేవిధంగా ఘనాపూర్ మున్సిపాలిటీలో కూడా కాంగ్రెస్ జెండా తప్పకుండా ఎగురుతుంది. పద్దెనిమిది వార్డులకు పద్దెనిమిది వార్డులు గెలుచుకుంటాము అన్నారు. కడియం శ్రీహరి మరియు ఎంపీ కావ్య నాయకత్వంలో ఘనాపూర్ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి ఈ ఎన్నికల్లో అఖండ విజయం సాధించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇది కాంగ్రెస్ పాలన అందరికీ ఫలాలు అందే విధంగా కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది అన్నారు. కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి అభివృద్ధిలో పాల్పంచుకోండి అన్నారు. ఘనాపూర్ నియోజకవర్గానికి సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే యాభై కోట్ల నిధులు మంజూరు చేయడం జరిగింది. అవి కడియం శ్రీహరి గారి ఆధ్వర్యంలో కొన్ని పనులకు శ్రీకారం చుట్టడం జరిగింది. మురికివాడలు, సీసీ రోడ్లు, వీధి దీపాలు, సాగునీరు సమస్యలు పరిష్కరిస్తామన్నారు. ఇప్పటికే ఒక్కొక్క వార్డులో ఇరవై ఐదు ఇళ్లు ఇస్తామని ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా ఏప్రిల్లో వచ్చే ఇళ్లలో అర్హులైన అందరికీ తప్పకుండా ఇళ్లు అందిస్తామని ఎమ్మెల్యే కడియం శ్రీహరి గారు హామీ ఇవ్వటం జరిగిందన్నారు. ఆరో వార్డులో ప్రజలు కాంగ్రెస్కి ఓటు వేసి అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించాలని కోరారు.
ఈరోజు స్టేషన్ ఘన్పూరు మున్సిపాలిటీ ఎన్నికలో భాగంగా మరి ఇవాళ సిక్స్త్ వార్డులో నేను కనకం రమేష్ అభ్యర్థిని. మరి ఇక్కడ ఎన్నికల సందర్భంగా మన వరంగల్ పార్లమెంటు సభ్యురాలు శ్రీ కడియం కావ్య గారు మరి ఎన్నికల ప్రచారం చేయడానికి వస్తున్నారు. ఈ వార్డుకు, సిక్స్త్ వార్డుకు, ఆరో వార్డుకి. మరి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంగా ఉండి ప్రజల పాలన కొనసాగిస్తూ మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన మరి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టడం జరిగింది. ఎన్నికల హామీ భాగంగా ఆరు ఆరు హామీలు నెరవేర్చడం జరిగింది. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ప్రజాపాలన బ్రహ్మాండంగా కొనసాగుతుంది అనడానికి మొన్న జూబ్లీ హిల్స్ ఎన్నికలే నిదర్శనం. మొన్న స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మరి రాష్ట్రంలో సర్పంచులు అధిక మెజారిటీతో గెలిచి మరి అది రిజల్ట్ చూపెట్టడం జరిగింది. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మున్సిపాలిటీలలో తప్పకుండా కాంగ్రెస్ జెండా రెపరెపలాడుతుందని ముక్తకంఠంతో చెప్తున్నాము. అదేవిధంగా గన్పూర్ మున్సిపాలిటీ మీద కూడా కాంగ్రెస్ జెండా తప్పకుండా ఎగురుతుంది. పద్దెనిమిది వార్డులకు పద్దెనిమిది వార్డులు గెలుచుకునే పరిస్థితి ఉన్నది. ఇవాళ తప్పకుండా కాంగ్రెస్ జెండా ఎగరడం ఖాయం. కడియం శ్రీహరి గారి నాయకత్వాన, ఎంపీ కడియం కావ్య గారి నాయకత్వాన మరి చాగల్ ప్రజలు, గన్పూర్ ప్రజలు, శివన్పల్లి ప్రజలు, గన్పూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండి మరి బాసటగా ఉండి గెలిపి ఎన్నికల్లో అఖండ విజయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నారు. అదేవిధంగా ఇక్కడ అన్ని వర్గాల నుండి ప్రజల మద్దతు అందుతా ఉన్నది. మా నియో మా ఇన్ఛార్జీలు కూడా మరి గ్రామ గ్రామాన వార్డు వార్డు వైజ్గా మరి ప్రతి ఒక్క అందరిని ఓటర్ని కలిసి కాంగ్రెస్ ప్రభుత్వం ఇది ప్రజాపాలన, అందరికీ ఫలాలు అందే విధంగా మే కాంగ్రెస్ పార్టీ పనిచేస్తూ ఉన్నది. మా ఇన్ఛార్జీలు కూడా మరి గ్రామ ఇంటి ఇంటికి తిరిగి ప్రతి ఓటర్ను కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, అభివృద్ధిని అభివృద్ధి చేసుకోండి అని చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ నియోజకవర్గంలో మున్సిపాలిటీకి మరి సీఎం రేవంత్ రెడ్డి గారు యాభై కోట్ల నిధులు ఇప్పటికే మంజూరు చేయడం జరిగింది. మరి అది కడియం శ్రీహరి గారి ఆధ్వర్యంలో ఆ పనులు ఎలక్షన్స్ తర్వాత కొన్ని పనులకు శ్రీకారం చుట్టడం జరిగింది. ఎన్నికల కోడ్ ఉండడం వల్ల కొన్ని ఆగిపోయినాయి. ఇక్కడ ఉన్న సమస్యలు, గ్రామ వార్డులలో ఉన్న సమస్యలు, మురికివాడలు, సీసీ రోడ్లు, తర్వాత వీధి లైట్లు, తర్వాత సాగునీరు, ఇండ్ల విషయం, ఇందిరమ్మ ఇండ్ల ఇందిరమ్మ ఇండ్ల విషయానికి వస్తే ఇప్పటికే ఒక్కొక్క వార్డుకు ఇరవై ఐదు ఇండ్లు ఇస్తానని స్థానిక ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి గారు ప్రకటించడం జరిగింది. ఇవే కాకుండా ఇప్పుడు ఏప్రిల్లో వచ్చే ఇండ్లలో మరి ప్రతి ఒక్కరికి ఇల్లు లేని పేద పేద వర్గాలకు తప్పకుండా ఇల్లు అందిస్తామని ఎమ్మెల్యే గారు హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా వార్డులలో ఉన్న ప్రతి మహిళ, ప్రతి యువకుడు, ప్రతి రైతు, ప్రతి ఒక్కరు కూడా కాంగ్రెస్ పార్టీకి అధిక కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నారు. ఈ ఈ సిక్స్త్ వార్డులో కూడా మరి మంచి భారీ మెజార్టీతో మేము గెలవబోతున్నాం. కాంగ్రెస్ పార్టీ ఇవాళ టీఆర్ఎస్ పార్టీకి వేసినా అది మురికి మురికిలో ఏది మురికాల వల్ల వేసినట్టు అవుతుంది అని చెప్పి జనాలు ముక్తకంఠంగా చెప్తా ఉన్నారు. ఎందుకంటే అభివృద్ధి అభివృద్ధి జరుగుతున్న ప్రజాపాలన కాంగ్రెస్ పార్టీకి బాసటగా నిలిచి కాంగ్రెస్ పార్టీని గెలిపించే విధంగా ప్రతి ఒక్కరూ చైతన్యవంతులై వాళ్ళే ముందుకొచ్చి అధికార పార్టీని ప్రజాపాలన సే రేవంత్ రెడ్డి గారి నాయకత్వాన, కడియం శ్రీహరి గారి నాయకత్వాన మరి ఇక్కడ ఆరో వార్డులో, ఏడో వార్డులో, ఎనిమిదో వార్డులో, తొమ్మిదో వార్డులో, చాగల్లో ఉన్న నాలుగు వార్డులు కాంగ్రెస్ కైవసం చేసుకోబోతున్నదని ముక్తకంఠంగా చెప్తున్నాను.